ఆర్కే రాజకీయ సన్యాసం తీసుకున్నారా, లేకుంటే రెస్ట్లో ఉన్నారా? ఓటమి తర్వాత పార్టీ అభ్యర్థి గడప దాటడం లేటెందుకో? పవర్లో ఉన్నప్పుడు అంతా మేమేనన్న నాయకులు ఇప్పుడు ఏమైపోయారు? రాజధాని ప్రాంతంలో ఓటమి నుంచి వైసీపీ ఇంకా తేరుకోలేదా? కంచుకోట బద్దలవుతుందని ఆ పార్టీ ఊహించలేదా? భరోసా ఇచ్చేవారు లేక అక్కడ ఫ్యాన్స్ పార్టీ క్యాడర్ కకావికలమవుతోందా? అండ్ నారా లోకేష్ తొడగొట్టి గెలిచిన చోట ఎలా ఉంది ప్రస్తుతం విపక్ష పార్టీ పరిస్థితి?
అడ్రస్ లేని ఆర్కే, గడప దాటని అభ్యర్థి, మంగళగిరిలో వైసీపీ నాయకులేరి? ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు గెలవలేకపోయింది వైసీపీ. టీడీపీ కూటమి క్లీన్ స్వీప్తో జిల్లాలో ఫ్యాన్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. గుంటూరు జిల్లాలో ముఖ్యమైన నియోజకవర్గాల్లో మంగళగిరి ఒకటి. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీ ఓటమి తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఆయన గొంతు వినిపించడం లేదు. 2019 ఎన్నికల్లో నారా లోకేష్ని ఓడించి సంచలనం సృష్టించారు ఆర్కే. మొన్నటి ఎన్నికల్లో ఆర్కేని పక్కన పెట్టిన బీసీలకు మంగళగిరి టికెట్ కేటాయించింది వైసీపీ అధిష్టానం. దీంతో పార్టీపై అలిగిన ఆళ్ల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. తర్వాత మళ్లీ మనసు మార్చుకుని పార్టీలోకి తిరిగొచ్చారు. 2014లో ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయిన గంజి చిరంజీవిని మొదట మంగళగిరి అభ్యర్థిగా నిర్ణయించింది వైసీపీ అధిష్టానం. అయితే చిరంజీవికి టికెట్ ఇవ్వడాన్ని ఆర్కే వ్యతిరేకించారు. ఆయన అలక పార్టీ వీడేదాకా రావడంతో గంజి చిరంజీవి స్థానంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు లావణ్యకు వైసీపీ టికెట్ ప్రకటించింది. దీంతో వైసీపీలోకి తిరిగొచ్చిన ఆర్కే లావణ్య విజయం కోసం గట్టిగానే కష్టపడ్డారు. అయితే ఈసారి వైసీపీ అనుకున్న అద్భుతాలేమీ జరగలేదు. పైగా నారా లోకేష్కి రికార్డు స్థాయిలో 90,000 మెజార్టీ వచ్చింది. లోకేష్ ఘన విజయంతో పాటు టీడీపీ కూటమి అధికారంలో రావడంతో మంగళగిరిలో వైసీపీ కకావికలమైంది. ఎన్నికల దాకా పార్టీ కోసం కష్టపడ్డ ఆర్కే ప్రస్తుతం నియోజకవర్గానికే రావడం లేదు. ఇక పోటీ చేసిన మొదటిసారే ఓడిపోయిన లావణ్య ఇంటికే పరిమితమయ్యారు. అటు గంజి చిరంజీవి కూడా పార్టీతో అంటీ ముట్టనట్లే ఉంటున్నారు. ఈ పరిస్థితుల్లో పార్టీని నడిపించే నాయకుడి కోసం మంగళగిరి వైసీపీ శ్రేణులు వెయిటింగ్. పార్టీ సీనియర్ నేత వేమారెడ్డి తాడేపల్లి మండలానికే పరిమితమయ్యారు. రాజధాని నియోజకవర్గం కావడంతో అటు టీడీపీ మంగళగిరిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ పరిస్థితుల్లో వైసీపీని నడిపించే నాయకుడే కరువయ్యాడు. మరోవైపు ముఖ్య నేతలపై కేసులు క్యాడర్ని మరింత కలవరపెడుతున్నాయి. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆర్కే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఈ పరిణామాలతో ద్వితీయ శ్రేణి నాయకులు చెల్లా చెదరయ్యారు. మరి అందరికీ నేనున్నానని భరోసా ఇచ్చే నాయకుడొచ్చేదాకా మంగళగిరిలో వైసీపీ కష్టాల నుంచి గట్టెక్కేలా లేదు.